హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి ఎప్పుడు చేసేటటువంటి బెల్లం జున్ను కాకుండా చక్కెరతో జున్నునైతే రెడీ చేస్తున్నాను. ఇదైతే కంప్లీట్గా వేరే వాళ్ళ వీడియో చూసి నేర్చుకున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది, కానీ చేసే విధానంలోనే కాస్త మార్పులు అయితే జరిగాయి. ఇలా నేను చేసినప్పటికీ కేక్ లాంటి జున్నునైతే రప్పించలేకపోయాను. సో నేను చేసినటువంటి ఈ జున్నుని కంప్లీట్గా ఒకసారి చూసేయండి. ఒక బౌల్ తీసుకొని దీనిలోకి హాఫ్ లీటర్గా తీసుకున్నటువంటి జున్ను పాలని ఫిల్టర్ చేసి తీసుకోవాలి. ఎందుకంటే దాంట్లో ఉన్న డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే రిమూవ్ అయిపోతాయి. అలా సపరేట్ చేసుకొని మన టేస్ట్కి సరిపడా స్వీట్ సరిపడేటట్టుగా చక్కెరని అయితే వేసుకున్నాను. ఇలా ఒక 3/4 బౌల్ నిండా వరకు వేసుకున్నానండి చక్కెరని. ఆ తర్వాత ఒక 6 మిరియాలని అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు ఓమని కలిపి తీసుకున్నాను. ఇలా మిరియాలని కచ్చాపచ్చగా దంచి తీసుకొని మనం తీసి పెట్టుకున్న పాలల్లోకి వేసుకోవాలి. ఇక్కడ నేను కంప్లీట్గా జున్ను పాలనే యూస్ చేశానండి. నార్మల్ పాలని జున్ను పాలుగా కాకుండా జున్ను పాలని జున్నుగా మార్చడం ఎలాగో చూపించేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. ఎప్పుడు చేసినా కూడా మిరియాలని వామునైతే వేస్తూ ఉంటాను. బెల్లంతో చేసినా ఇలా చక్కెరతో చేసినా కూడా రెండు రకాలుగా చేసినా కూడా ఈ రెండింటిని వేసినట్లయితే ఘాటు ఈ జున్ను పాలకి బాగా పడుతుంది. అలాగే వాతం అనేది రాకుండా ఉంటుందని చెప్పి ఇలా అయితే వామని అలాగే మిరియాల పౌడర్ని వేసి ఇలా ప్రెషర్ కుక్కర్లోనైతే ఫస్ట్ టైం చేశాను. గడ్డ లాంటి కేక్ లాంటి జున్ను అయితే రాలేదులే, కానీ టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్. ఒకసారి నచ్చితే మీరు ట్రై చేయండి. చూసారు కదా, ఒక ఫుల్ గ్లాస్ నిండా వరకు ప్రెషర్ కుక్కర్లో వాటర్ వేసి మనం పోసి పెట్టుకున్న మిల్క్ బౌల్ని కూడా పెట్టేసి దీనికి సరిపడేటట్టుగా మూతనైతే పెట్టేసుకోవాలి. ఇలా మూత నేను ఇలాంటిది పెట్టడం వల్ల మనం వేసిన వాటర్ మొత్తం పైకి అయితే వచ్చేసింది. ఇలా ఒక 4 విజిల్స్ వచ్చిన తర్వాత చూపించేస్తున్నాను. ఇప్పటికీ కంప్లీట్గా జున్ను అయితే రెడీ అవ్వలేదండి. ఆ జున్ను పాలలో ఉన్న వాటర్ అంతా సపరేట్ అయిపోయింది. దీనిని ఏమాత్రం కదపకుండా మూత మళ్ళీ పెట్టేసి మరొక 4 విజిల్స్ వచ్చేంత వరకు ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలా చేసామంటే జున్ను అనేది పర్ఫెక్ట్గానే రెడీ అవుతుంది. కాకపోతే నార్మల్గా చేసినా కూడా ఇలాంటి జున్ను వచ్చేస్తుంది. నేనైతే కేక్ లాంటి జున్ను వస్తుందేమో అని చెప్పి ఇలా అయితే రెడీ చేశాను. నాకైతే రాలేదు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వస్తే వచ్చింది, లేకపోతే నార్మల్గానైనా ఉడికించుకొని తీసుకోవచ్చు. అయితే పాలు డే 1 పాలు అయితే కేక్ లాంటి జున్ను వచ్చేస్తుంది. ఇలా ఒక 3 లేదా సెకండ్ డే లేదా థర్డ్ డే వచ్చిన పాలు అయితే కేక్ లాంటి జున్నునైతే రాలేదు. నార్మల్గా పాలైతే గడ్డ కడుతూ ఉంటాయి, కానీ డే 1 రోజు వచ్చిన మిల్క్ మాత్రమే గడ్డ లాంటి కేక్ లాంటి జున్నుని ఇస్తాయి. నచ్చితే మీరు ట్రై చేయండి.